Hello friends, welcome back to our channel. నగరంలో వీధి కుక్కల స్వైర విహారానికి సంబంధించి ఎన్నో ఘటనలు వెలుగులోకి వచ్చాయి. మణికొండలో ఓ మహిళపై ఏకంగా పదిహేను వీధి కుక్కలు ఒకేసారి దాడికి తెగబడ్డాయి. ప్రాణాలు కాపాడుకునేందుకు సుమారు అరగంట సేపు ఆ మహిళ శునకాలతో పోరాటమే చేసింది. చిత్రపురి కాలనీలో ఉదయం ఆరు గంటల సమయంలో వాకింగ్ కోసం తన ఇంటి దగ్గరలోని గ్రౌండ్కు స్కూటీపై వెళ్లిన ఓ మహిళ తన వాహనాన్ని పార్క్ చేసి ఒంటరిగా వెళుతుండగా ఒక్కసారిగా వీధి కుక్కలు దాడికి తెగబడ్డాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదిహేను కుక్కలు దాడి చేశాయి. ఒక్కసారిగా అన్ని కుక్కలు దాడికి ఎగబడడంతో ఆ మహిళ గుండెలు జారిపోయాయి. చుట్టుముట్టిన ఆ కుక్కలను చూసి వెన్నులో వణుకు పుట్టిన చుట్టుముట్టిన శునకాలను వెళ్ళగొట్టేందుకు సాయశక్తులా ప్రయత్నించింది. రెండు చేతులు వాటిని తరిమి కొడుతూ దాడి నుంచి తనను తాను కాపాడుకునేందుకు ప్రయత్నించింది. సాయం కోసం అరుస్తూనే ప్రాణాలు కాపాడుకునేందుకు ధైర్యంగా వాటితో సుమారు అరగంట సేపు పోరాటం చేసింది. మధ్యలో ఆ మహిళ ఒక్కసారిగా కుప్పకూలిపోగా ఆమె పైకి కుక్కలు గుంపుగా ఎగబడ్డాయి. అయినా సరే ఆమె క్షణాల్లోనే ధైర్యాన్ని కూడగట్టుకుని మళ్లీ వాటిపై యుద్ధం కొనసాగించింది. ఎంతసేపు వెళ్ళగొట్టినా ఆ కుక్కలు దూరం వెళ్ళినట్లే వెళ్ళి మళ్ళీ ఆమె పైకి వస్తున్నాయి. గాండ్రిస్తూ పై పైకి వస్తున్నాయి. అయినా ధైర్యాన్ని కోల్పోకుండా, గాయాలైనా పట్టించుకోకుండా ఆమె వాటితో పోరాడింది. చివరకు ఆ ప్రాంతానికి స్కూటీపై ఓ అబ్బాయి రాగా అదే సమయంలో మరో కారు కూడా రావడంతో అక్కడి నుంచి ఆ కుక్కలు వెనుదిరిగాయి. కుక్కలతో పోరాటంలో చివరకు ఆ మహిళే పై చేయి సాధించింది. చిన్న చిన్న గాయాలు మినహా ఆమెకు పెద్దగా గాయాలు కాకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కుక్కల దాడి, వాటితో ఆమె పోరాటానికి సంబంధించిన సీసీ కెమెరా వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ వీడియోలో చూసిన నెటిజన్లు కుక్కల విషయంలో అధికారులపై మండిపడుతూనే శునకాల దాడిని ఎదుర్కొన్న ఆమె ధైర్యాన్ని మెచ్చుకుంటున్నారు. ఈ ఘటనపై బాధితురాలు భర్త స్పందిస్తూ కుక్కలు దాడి చేసింది తన భార్యపైన అయినా ఇలాంటి ఘటనలు ప్రతి ఒక్కరికి ఎదురయ్యే అవకాశం ఉందని హెచ్చరించారు. తాము కూడా ఇంట్లో రెండు కుక్కలకు పెంచుకుంటున్నామని పేర్కొన్న ఆయన వీధి కుక్కలకు ఆహారం పెట్టేవారికి కీలక సూచనలు చేశారు. కుక్కలపై ప్రేమ ఉంటే ఒకటో రెండో కుక్కలను ఇంటికి తీసుకువెళ్లి పోషించాలి. అలా కాదని ఆహారం మిగిలిందని చెప్పి వీధుల్లో కుక్కలకు పెడితే అవి గుంపులు గుంపులుగా మారి ఇలా దాడులు చేస్తున్నాయంటూ వివరించారు. తన భార్య పెద్దదే కాబట్టి ఆ కుక్కల దాడిని ధైర్యంగా ఎదుర్కొందని, ప్రాణాలతో బయటపడిందని, అదే స్థానంలో వేరే చిన్నపిల్లలు ఉండి ఉంటే పరిస్థితి ఎలా ఉండేదని ప్రశ్నించారు. ప్రాణాలతో చూసేవారిమా అని నిలదీశారు. కాబట్టి మానవత్వంతో ఆలోచించి వీధి కుక్కల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఇదే సమయంలో అధికారులు కూడా ఈ విషయంలో చర్యలు తీసుకోవాలని, ఇలాంటి ఘటనలు ఇంకెవరికీ జరగకుండా చూడాలని కోరారు. వీధి కుక్కల దాడులు ఎన్ని జరుగుతున్నా తమకేమీ పట్టనట్టున్న అధికారులు ఈ ఘటనను చూసైనా తమ అలసత్వాన్ని వదలాలని నెటిజన్లు తిట్టిపోస్తున్నారు. ఇప్పటికైనా వీధి కుక్కలను నివారించే ప్రయత్నం చేసి జనాలను కాపాడాలని డిమాండ్ చేస్తున్నారు. రోడ్డుపై ఒంటరిగా నడవాలన్నా, చేతుల్లో ఏవైనా ఆహార పదార్థాలు పట్టుకు వెళ్లాలన్నా, రాత్రిళ్ళు బండ్ల మీద వెళ్లాలన్నా కూడా వణికిపోవాల్సిన పరిస్థితి ఉందని చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.